నమస్తే ఫ్రెండ్స్, rajampeta శ్రీ ఆర్యవైశ్య సంఘం అనుబంధ సంస్థలైనటువంటి శ్రీ ఆర్యవైశ్య యువజన సంఘం, శ్రీ రాఘవేంద్ర వైశ్య యూత్ అసోసియేషన్, శ్రీ ఆర్యవైశ్య vasavi మహిళా సంఘం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క dasara మహోత్సవాలు ప్రారంభం కానున్నాయి. దానికి సంబంధించి ఈ యొక్క మీరు చూస్తున్నారు కదా, archi అద్భుతంగా తయారు చేసినారు. అలాగే Ammavarishala లోపల కూడా డెకరేషన్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక రెండు రోజుల్లో dasara ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. rajampeta అంతా ఒక పది రోజుల దాకా సందడి సందడిగా ఉంటుంది. అలాగే మన rajampetaలో ఈ మూడు యొక్క దేవస్థానాలు అంటే శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం Ammavarishala, శ్రీ శ్రీ వీరచౌడేశ్వరి దేవస్థానం రెడ్డివారి వీధి, శ్రీ సాధు కామాక్షమ్మదేవి దేవస్థానం రెడ్డివారి వీధిలోనే ఈ మూడు దేవాలయాలు సందడి సందడిగా మహోత్సవాలన్నీ జరుగుతుంటాయి. ప్రతి ఒక్క చోట అలంకారాలు అద్భుతంగా తయారవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా ఈ పది రోజులు సందడి సందడిగా ప్రోగ్రామ్స్ కావాలనుకుంటే గాంధీబొమ్మ rajampeta శ్రీ vasavi కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గరికి మనం చేరుకోవాలి. Okay friends, so please like, share, comment and subscribe. Support ఇవ్వండి friends. Please share me, share it.